చంద్రబాబు అనేటువంటిది కూడా నాకైతే అనుమానమే. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ 2019 ఎలక్షన్స్ అయిపోయాక వాళ్ళు రివ్యూ చేసుకున్నాక రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా స్వతంత్రంగా వెళ్ళాలన్నటువంటి ఒక నిర్ణయం జాతీయ నాయకత్వం తీసేసుకుంది ఆ రోజు పక్కా తీసుకోబట్టినే కదా అక్కడ లక్ష్మణ్ పక్కన పెట్టి బండి సంజయ్ని తీసుకురావడం అన్న, ఇక్కడ సోము వీర్రాజుని బట్టి రావడం అన్న జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. అవును. హ్మ్.
అంటే రెండు చోట్ల కూడా క్లియర్ సంకేతం ఇచ్చారు.
హ్మ్.
అక్కడ కేసీఆర్తో స్నేహంగా ఉండే కిషన్ రెడ్డిని పక్కన పెట్టి బండి సంజయ్ని పెట్టారు. ఇక్కడ చంద్రబాబుతో సన్నిహితంగా చంద్రబాబుతో సన్నిహితంగా ఉండేటువంటి కన్నా లక్ష్మీనారాయణ పక్కన పెట్టేసి తీసుకొచ్చారు.
హ్మ్. అవును. అవునవును.
రెండు వైపులా కూడా స్ట్రాంగ్ ఫోర్స్ని తీసుకొచ్చి పెట్టారు. అంటే యాంటీ బాబు అన్నటువంటి పర్సన్ తెచ్చిపెట్టారు, అక్కడ యాంటీ కేసీఆర్ అన్న పర్సన్ తీసుకొచ్చి పెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
తద్వారా వాళ్ళు ఇచ్చిన సంకేతం ఏంటి, మనం స్వతంత్రంగా కుమ్మేద్దాం అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
అక్కడ చంద్రబాబు నాయుడికి డౌట్ వచ్చింది. అంటే భారతీయ జనతా పార్టీ అంటే ఒక భయం చంద్రబాబుకి ఏముంటుందంటే కాంగ్రెస్ ఓటుని బీజేపీ చీల్చుకోదు.
హ్మ్.
చంద్రబాబుకి అదో పెద్ద మైనస్ ఏంటంటే, వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే, Telugu Desam voter middle class, above middle class, Congress voter labour, SC ST BC minority.
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఓట్లు కాంగ్రెస్ తర్వాత వారసత్వంగా jagan కి వచ్చేసినాయి.
హ్మ్.
అది చీల్చడం ఎవరి వల్ల కావట్లా.
హ్మ్.
అప్పుడు కాంగ్రెస్ టైంలో కూడా బీజేపీతో కలిసినప్పుడు లబ్ధి పొందాడు ఆయన, బీజేపీతో విడిపోయినప్పుడు నష్టపోయాడు.
హ్మ్. హ్మ్.
వైసీపీ ఇప్పుడు సేమ్ ప్రాబ్లం.
హ్మ్.
కాబట్టి వైసీపీ ఓట్లని ఎంత మ్యాక్సిమం చేల్చగలుగుతావు, 10% చేర్చగలుగుతావు అంతే కదా, 10-20% చేర్చగలుగుతావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
2014 రిజల్ట్ ఏం సంకేతం ఇచ్చింది అక్కడ క్లియర్గా, వితౌట్ భారతీయ జనతా పార్టీ డౌట్.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మిడిల్ క్లాస్ చంద్రబాబుని ఎట్లా ఎడ్యుకేటెడ్ మిడిల్ క్లాసు వాళ్ళు ఎక్కువగా పబ్లిక్, వాళ్ళ ఆయా పబ్లిక్ బెనిఫిట్స్ మీద ఎక్కువ ఆశపడరు.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వ
హ్మ్.